ముందుగా ప్రపంచ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు పత్రికా దినోత్సవాన్ని పలమనేరు ప్రెస్ క్లబ్లో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. అయితే అందరూ ఈ రోజుల్లో అన్ని పార్టీలు కూడా మమేకమై రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒకటై వాళ్ళు రాజ్యాధికారం సాధిస్తున్నారు. అయితే ఆ రాజ్యాధికారాన్ని పత్రికా మూలకంగాను, మీడియా మూలకంగాను, మళ్ళీ సోషల్ మీడియా మూలకంగాను తెలియపరిచే జర్నలిస్టులకి నాలుగో పాదంలో నాలుగో వారధి అంటారు కానీ ఆ వారధి ఎక్కడా కనపరచడం లేదనేసి నాకు చాలా బాధ. ప్రభుత్వాలు ఎన్ని మారినా, ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా, అధికారాలు ఎన్ని వచ్చినా, అధికారులు ఎంతమంది ఉన్నా మీడియాను గౌరవించడంలో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాలు కూడా విఫలమని చెప్పవచ్చు. కారణం ఏమిటంటే ఈ రోజుల్లో విలువైన సందేశాన్ని ఇవ్వడమే కాకుండా విలేకరులకి జరుగుతున్న దేశంలో అయితే కానీ మరి రాష్ట్రంలో అయితేనే కానీ విలేకరులపై నిజాలు నిర్భయంగా రాస్తే హెచ్చరికలు, మరి దౌర్జన్యాలు, భయభ్రాంతులు గురి చేయడం, మరి ఆ రెడ్డి నుండి, ఆ నాయకుడి నుండి, ఆ అధికారి నుండి మమ్మల్ని ఫోన్ల ద్వారా బెదిరించడం, ఇట్లా వంటివి కూడా చేస్తున్నారు. స్వేచ్ఛకు చాలా ఆటంకాలు కల్పిస్తున్నారు నేటి ప్రభుత్వాలు, అధికారులు సైతం. కాబట్టి పత్రికా స్వేచ్ఛ అనే దానికి నిలువెత్తు అద్దం ప్రభుత్వాలు. ప్రభుత్వాలు పూర్తిగా పత్రికా స్వేచ్ఛను విఫలం చేస్తున్నాయి, భంగపరుస్తున్నాయి. వీటిని అన్నింటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి పత్రికల స్వేచ్ఛకు ఆటంకం కలిగించకుండా విలువైన ఈ దినాన్ని మేము జరుపుకోవడంలో మాలో ఉన్న ప్రతి ఒక్క మాట ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ తెలియపరచుట కోసమే ఈ యొక్క పత్రికా దినోత్సవం జరుపుకోవడంలో మేము ఎంతగానో ఆనందిస్తాం. ఈ ఆటంకాలు పరచద్దండి, స్వేచ్ఛను కల్పించండి. Thank you. ముందుగా
అందరికీ ఈ పలమనేరు ప్రెస్ క్లబ్ ఆహ్వానం పలుకుతుంది. ఐకమత్యంగా కలిసిమెలిసి అందరూ పనిచేసుకుందాం. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీ కాదు, జర్నలిజం అంటే ఒకరొకరు కొట్టుకునేదానికి, తిట్టుకునేదానికి. ఇది ఒక బాధ్యత. ఎందుకంటే అవతల వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో మనకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. అంతే అందరూ కలిసి ఒకే దాటిపై నడుద్దాం. అందరూ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు కావాలి. మనకి రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలేకరులు కావచ్చు, రిపోర్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఒకే దాటిగా ఉండి మన హక్కులు మనం కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. ఈ ప్రెస్ క్లబ్కి సంబంధించి పూర్తి స్థాయిలో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ బాధ్యతల్ని ఈ రోజు నుంచి ఈ ప్రెస్ క్లబ్ తీసుకుంటుంది. వారి భవిష్యత్తుకి సంబంధించి పూర్తి స్థాయిలో బాట వేయడానికి ప్రెస్ క్లబ్ ఎల్లప్పుడూ మీకు తోడ్పడుతుందని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మన అధ్యక్షులు మునిరత్నం గారు వారు విలువైన మాటలతో కొన్ని సందేశాలు ఇస్తారు. అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం మేము. ముఖ్యంగా ఈ పత్రికా వ్యవస్థ గురించి మా ప్రెస్ క్లబ్ ద్వారా ఒక మంచి సందేశాన్ని మీకు ఇస్తాం మేము. ఎందుకంటే ఈ పత్రికల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఈ పత్రికా సంస్థలు కావచ్చు, ఇది మన రాజ్యాంగాన్ని, మన భవితని, మన భావితరాల్ని నడిపించడానికి నాలుగో పాదంగా చెప్పుకుంటూ ఉన్నారు. మనం ఈరోజు వాస్తవంగా చూసుకున్నట్లయితే భారతదేశంలో నిజంగానే ఈ విలేకరుల వ్యవస్థకు కానీ, ఈ విలేకరులకు కానీ, ఈ పత్రికా సంస్థలకు కానీ, ఈ న్యూస్ ఛానల్స్ కానీ విలువ ఉందా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే రాజకీయ పార్టీల కనుసన్నల్లో ఈ పత్రికలు ఉంటేనే వాటికి విలువ వచ్చే సందర్భాలు, ఆ దౌర్భాగ్యమైన పరిస్థితులు మనము ఇప్పుడు చూస్తున్నాము. దీనికి కారణం ఏమంటే విలేకరుల భవిష్యత్తుకి భరోసా కల్పించకపోవడం మొదటి అయితే, ఆర్థిక పరిస్థితులు ఈ సంస్థల యొక్క అభివృద్ధికి దోహదపడే ఏర్పాట్లు చేసుకోవడంలో ఈ ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందించకపోవడం. దీనికి ముఖ్య కారణంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు వందలాది ఛానళ్ళు, వేలాది పత్రికలు మనకి ముందుకు వస్తున్నాయి. దీంట్లోకి ఎందుకు వస్తున్నాయంటే ఇది ఒక అధికారం కాదు. ఇది ఒకటే విలేకరుల వృత్తి అనేది ఒక ఉద్యోగం కాదు, ఒక అధికారం కాదు, ఒక బాధ్యత. ఏదో బాధ్యతగా ఈ సమాచారాన్ని ప్రజలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ విలేకరు వృత్తిని ఎంచుకునేసి చాలామంది నిరుద్యోగులు కావచ్చు, సమాజం పట్ల సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వారు ఈ వృత్తిని ఎంచుకున్నారు. కానీ ఈ వృత్తికి సంబంధించి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించేటువంటి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో విలేకరుల్ని తొక్కేసి వాళ్ళకు అనుగుణంగా ఉండే విధంగా మార్చుకోవడం కూడా మనం చూస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఏమంటే విలేకరుల్లో ఐక్యతా భావం లేకపోవడం, టీఆర్పీ పేరుతో ఈ పోటీ తత్వాన్ని పెంచుకోవడం, ఇవంతా ఈ సంస్థలు బాగుపడడానికి ఉపయోగపడతాయి తప్ప ఈ జర్నలిజంలో ఉన్నటువంటి న్యాయమైనటువంటి వృత్తిని ప్రజలకు తీసుకెళ్ళడానికి మాత్రం ఇవి ఉపయోగపడవు. ఒకసారి అందరూ ఆలోచించుకోండి. ఎందుకంటే ఎంతోమంది మేధావులు కావచ్చు, జర్నలిజం చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఈ రాజ్యాంగం పైన, ఈ సమస్యల పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వారు కూడా ఎంతోమంది ఈ విలేకరుల వృత్తిలో ఉన్నారు. ఈ విలేకరుల వృత్తి నుంచి కూడా ఈ రాజకీయాల్లో కూడా వెళ్ళిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. పూర్తి స్థాయిలో ఆలోచించుకునేసి ఈ విలేకరులకు సంబంధించి ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఒక ప్రత్యేకమైన చట్టాలు తీసుకొని రావాలా. ఈ చట్టాలకు సంబంధించి విలేకరులని పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాల కోసము, ఈ ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి భవిష్యత్తుని, వారి కుటుంబం యొక్క బాధ్యతని కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు తీసుకోవాలి. దానికోసం చెప్పేసి ఈ పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మేము నిరంతరం కృషి చేస్తాం. ఈరోజు ఈ పలమనేరు ప్రెస్ క్లబ్కి సంబంధించి ఎవరైతే ఇక్కడ మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మేము బాగా ఆలోచించుకొని అధ్యక్షులు, నెక్స్ట్ కార్యదర్శి, సభ్యులు కూడా కొంతమంది ఆలోచించుకొని కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్తాం మేము. ఈ ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ మేము చేపిస్తాం. అదేవిధంగా ఈ ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలకు సంబంధించి, వాళ్ళ పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్కి సంబంధించి ఈ రాయితీ ఏదైతే స్కూల్లో ఫీజుల రాయితీ కోసం అని చెప్పేసి మేము కృషి చేసి దానిపైన ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. ఈ ప్రెస్ క్లబ్లో ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి కనీసం 3 సెంట్లలో ఇల్లు కట్టుకునే దానికి ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం అందించాలని చెప్పి మేము కృషి చేస్తాం. అదేవిధంగా వైద్యానికి సంబంధించి ఎవరైనా ఈ ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం తీసుకుని బాధ్యత తీసుకునేసి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వారికి హాస్పిటల్కి వెళ్ళినప్పటి నుంచి ఇంటికి వచ్చేంత వరకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం బాధ్యతలు తీసుకునే విధంగా కూడా మేము కృషి చేసి ఒక 5 సంరక్షణ.